గౌరవ పాత్రికేయులకు నమస్కారం. స్థానిక సంస్థల్లో bc రిజర్వేషన్లను ఖరారు చేయడానికి ఏర్పాటు చేసినటువంటి భూసాని వెంకటేశ్వరరావు గారి కమిషన్ నిన్న ఆగమేఘాల మీద telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీమతి శాంతికుమార్ గారికి తమ నివేదిక ఇచ్చినట్టుగా తెలియవస్తున్నది. సిఎస్ గారి పేషి నుండి భూసాని వెంకటేశ్వరరావు గారి కమిషన్ నివేదిక ఇచ్చినట్టుగా కనీసం అధికారికంగా కూడా ప్రకటించే ప్రయత్నం చేయకపోవడం పట్ల మేము తీవ్ర నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కోవాలని చెప్పి bc సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ ఆర్ కృష్ణయ్య గారి దిశానిర్దేశం మేరకు ఒక హైకోర్టులో రిట్ పిటిషన్ వేస్తే telangana హైకోర్టు ఈ రాష్ట్రంలో డెడికేటెడ్ కమిషన్ ప్రత్యేకంగా వేయాలని చెప్పి సూచించిన దాని మేరకు భూసాని వెంకటేశ్వరరావు గారిని డెడికేటెడ్ కమిషన్ చైర్మన్ గా వేశారు. వేసినటువంటి ఈ జీవోలో నెల రోజులలోనే కమిషన్ నివేదిక ఇవ్వాలని చెప్పారు. ఈ కమిషన్ యొక్క గడువు ఎంత అనేటువంటిది ఈ జీవోలో చెప్పినటువంటి సందర్భం మనకు లేదు. నెల రోజులంటే 4/11/2024లో వేస్తే మరి నెల రోజులంటే ఇవాళ ఫిబ్రవరి 2024 11 నెలలో నవంబర్ నెలలో వేస్తే ఇది ఫిబ్రవరి అవుతున్నది. మరి కమిషన్ యొక్క గడువు ఉన్నదా, అయిపోయిందా, లేకపోతే ఉన్నట్టుగానే భావించుకోవాలన్నా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రధానంగా నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రతి అడుగులో కూడా ప్రొసీజర్ ల్యాబ్స్ చేస్తూ బీసీలను అవమానపరుస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తుంది అనేటువంటి విషయం కోసం నేను ఇది చెప్తా ఉన్నాను. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చాలా రాష్ట్రాలలో డెడికేటెడ్ కమిషన్ వేశారు. ఉత్తరప్రదేశ్లో డెడికేటెడ్ కమిషన్ వేసినప్పుడు ఆ నివేదికను అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు యోగి ఆదిత్యనాథ్ గారు ఆ స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి డెడికేటెడ్ కమిషన్ నివేదికను ఆ ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది. ఆ విధంగానే మహారాష్ట్రలో ఉన్నటువంటి జయంత్ కుమార్ భాటియా గారి యొక్క కమిషన్ అక్కడ ఉన్నటువంటి సిఎస్ గారికి ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే గుజరాత్ కు సంబంధించినటువంటి జస్టిస్ జవేరీ కమిషన్ కూడా అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇచ్చారు. మీరు కర్ణాటక వెళ్ళి చూస్తే జస్టిస్ భక్తవత్సలం గారి డెడికేటెడ్ కమిషన్ అక్కడ గతంలో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి బొమ్మాయి గారికి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ నేను ఎందుకు చూపిస్తున్నానంటే బీసీల హక్కుల కోసం లేదా బీసీల అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని చెప్పుకుంటున్నటువంటి ఈ revanthreddy గారి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం డెడికేటెడ్ కమిషన్ భూసాని వెంకటేశ్వరరావు గారి డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేసిందో లేదా మీరే ఒత్తిడి చేసి ఇవ్వాలని చెప్పి చూశారో, అలాంటి సందర్భంలో నివేదికను ముఖ్యమంత్రి గారు తీసుకోవడంలో ఉన్నటువంటి అభ్యంతరం ఏంటని చెప్పి మేము సూటిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నాం. నిన్న వారు వెంకటేశ్వరరావు గారు డెడికేటెడ్ కమిషన్ ప్రధాన కార్యదర్శి శ్రీమతి శాంతికుమార్ గారికి నివేదిక ఇచ్చారు అనేటువంటి క్వశ్చన్ మార్క్ తో రావడం ఏంటి?
అసలు డెడికేటెడ్ కమిషన్ నివేదిక తీసుకున్నారా? ఆ నివేదికలో ఏమున్నది? అది గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించమని చెప్పిందా, లేదా పట్టణ ప్రాంతాలకు సంబంధించినటువంటి మున్సిపల్స్, లేకపోతే త్వరలో కాలం చెల్లిపోయేటటువంటి మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించి కూడా నివేదిక ఇచ్చిందా? ఏం సిఫారసులు చేసింది? ఆ నివేదిక ఎన్ని వందల పేజీలు ఉన్నది? దాంట్లో ఉన్నటువంటి విశ్లేషణలు ఏ విధంగా ఉన్నాయని మేము ఇవాళ సూటిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంత మేరు ఈ విధంగా ప్రవర్తించడానికి గల కారణం ఏంటి? గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు, మీరు రాజ్యాంగం పట్టుకొని తిరుగుతూ ఉన్నారు, సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్నా అని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. కానీ నేను సూటిగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో శ్రీ revanthreddy గారు ప్రతిష్టాత్మకమైనటువంటి bc రిజర్వేషన్లను ఖరారు చేసేటటువంటి డెడికేటెడ్ కమిషన్ నివేదిక తీసుకోవడానికి కూడా వారికి సమయం లేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సామాజిక న్యాయం పట్ల, వెనుకబడిన వర్గాల పట్ల, వారి రిజర్వేషన్ల పట్ల చిత్తశుద్ధి ఉందా అని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. దురదృష్టకరమైన పరిణామం ఏంటంటే, భూసాని వెంకటేశ్వరరావు గారి డెడికేటెడ్ కమిషన్ నవంబర్లో అపాయింట్ చేస్తే డెడికేటెడ్ కమిషన్ కు ఏ మాత్రం సిబ్బందిని ఇవ్వలేదు, వారికి కార్యాలయాన్ని ఇవ్వలేదు, వారికి నిధులను ఇవ్వలేదు, వారు ఎంతకాలం పనిచేయాలో చెప్పలేదు. ఒక నెలలో మాత్రం రిపోర్ట్ ఇవ్వమని చెప్పారు. రిపోర్ట్ ఇవ్వడానికి వారు సిద్ధపడితే నివేదిక తీసుకోవడానికి ముఖ్యమంత్రి గారికి సమయం లేదు. ఇది దురదృష్టకరమైన పరిణామం. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఎంత ఇవ్వాలి, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎంత ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. 50% దాటవద్దని చెప్పిన విషయం మా అందరికీ తెలుసు. నేను గతంలో bc కమిషన్ చైర్మన్ గా చేసినాను, నేను డెడికేటెడ్ కమిషన్ చైర్మన్ గా కూడా నేను చేశాను. మాకు ఆ విషయాలు తెలుసు. మీరు ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి bc సమాజానికి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు ఇస్తామన్నారు. ఆ కోవలోనే డెడికేటెడ్ కమిషన్ వేశారు. డెడికేటెడ్ కమిషన్ సుప్రీంకోర్టు నిబంధనల మేరకే సూచనలు చేసి ఉండవచ్చు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మీరు బీసీలకు 42% ఇవ్వడానికి సమగ్ర కులగణన వివరాలను మొత్తం పెట్టుకొని ఆ పరిమాణాత్మక సమాచారంతో మీరు సుప్రీంకోర్టులో కొట్లాడతారా, శాసనబద్ధంగా బిల్లు చేసి దాన్ని చట్టం చేసి కేంద్రంతో కొట్లాడతారా, మీకున్నటువంటి బీసీల పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్ ఏందని చెప్పి మేము సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంటే మీరు ఏనాడు కూడా బీసీల పట్ల ఒక సానుకూలమైనటువంటి వైఖరిని అవలంబించడం లేదు. గడిచిన 2-3 రోజుల క్రితం bc సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు bc మేధావులను, సంఘాల ప్రతినిధులందరినీ కూడా ఆహ్వానించి మా ప్రభుత్వం బీసీల అభివృద్ధికి కట్టుబడి ఉన్నది, ఈ విషయాలన్నీ మనం చర్చించుకుందామని చెప్పి పిలిస్తే నేను, ఆర్ కృష్ణయ్య గారు, గుజ్జ సత్యం, ఇంకా మిగతా సంఘాల నాయకులందరినీ కూడా పిలిస్తే మేము వెళ్ళినాం. ఆ రోజు ప్రభుత్వానికి చాలా స్పష్టంగా చెప్పాం, మీరు 2014 లెక్కలను బట్టి చూస్తే ఈ రాష్ట్రంలో ఆనాడే బీసీలు 51% ఉంటే 2024లో మీరు చేసినటువంటి ఇంటింటి సర్వేలో మాది 46% అయింది. bc ప్రజలంతా కూడా మా జనాభా తగ్గింది ఏమిటని చెప్పి నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. కులాల వారీగా లెక్కలు చేయమంటున్నారు. ఎక్కడైతే జనాభా తగ్గినట్టు పట్టణాల్లో మిగతా ప్రాంతాల్లో ఎక్కడైతే ఫిర్యాదులు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మళ్ళీ రీసర్వే చేయమని చెప్పి మేము పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకుపోయినాం. వారు అప్పుడు మాతో మాట్లాడి తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నేను రీసర్వే చేయించడానికి ఆ విధంగానే మొత్తం లెక్కలు తీసిన తర్వాతనే డెడికేటెడ్ కమిషన్ నివేదిక తీసుకుంటాం, అప్పుడు మాత్రమే మేము ఒక పూర్తి స్థాయిలో మేము పంచాయతీరాజ్ ఎన్నికలకు పోతామని చెప్పి పొన్నం ప్రభాకర్ గారు మాకు ఆ సమావేశంలో చెప్పారు. వారు సమావేశం పెట్టి 3 రోజులు కాకముందే ఇవాళ ఆగమేఘాల మీద డెడికేటెడ్ కమిషన్ నివేదికను తీసుకొని చీఫ్ సెక్రటరీ గారు తీసుకోవడం జరిగింది. అది వారు గోప్యంగా దాన్ని పెట్టుకుంటున్నారు. డెడికేటెడ్ కమిషన్ తీసుకున్నప్పుడు అందులో ఏమున్నదని ఈ సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం లేదా? గుట్టు చప్పుడు కాకుండా గోప్యంగా దాన్ని ఉంచాల్సినటువంటి అవసరం ఏమున్నది? ప్రభుత్వం ఇంతకన్నా మోసం దగ మరొకటి ప్రభుత్వం వైఖరిలో ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మా జనాభా తగ్గిందన్నప్పుడు మీరు రీసర్వే చేస్తామని చెప్పి మీ ప్రభాకర్ గారే మీ మంత్రి గారే చెప్పింది కదా, మీరు రీసర్వే చేస్తామని చెప్పి bc సమాజానికి bc జాతికి హామీ ఇచ్చి మీరు 3 రోజుల్లోనే మీరు ఆగమేఘాల మీద ఎందుకు తీసుకున్నారు అంటే బీసీల పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు అని చెప్పి చాలా స్పష్టమైనటువంటి వైఖరి అవలంబిస్తున్నారు, స్పష్టమైనటువంటి వ్యతిరేక వైఖరి అవలంబిస్తున్నారు అని చెప్పి మేము విశ్వసించాల్సి వస్తున్నది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు సామాజిక న్యాయానికి కట్టుబడితే ఎస్సీ ఎస్టీ bc మైనార్టీ వర్గాల యొక్క సంక్షేమానికి అభివృద్ధి అయితే మీ కామారెడ్డి bc డిక్లరేషన్ ఇతర డిక్లరేషన్ల గురించి పక్కన పెట్టండి. మీరు మా సమాజానికి ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి మీరు ఏం ప్రణాళికలు సిద్ధం చేసిండ్రు? రాహుల్ గాంధీ గారు ఏం చెప్తున్నారు? దేశానికి రోల్ మోడల్ కులగణన చేసి మేము దేశానికి రోల్ మోడల్ telangana అని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. మరి అన్ని తప్పులు చేసి ఈవెన్ డెడికేటెడ్ కమిషన్ ఇచ్చే నివేదిక కూడా తీసుకోకుండా డెడికేటెడ్ కమిషన్ యొక్క చైర్మన్ అవమానపరిచి బీసీలను మోసం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతున్నదని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకోసమే నేను చెప్పిన, మీరు రాష్ట్రంలో దేశవ్యాప్తంగా ఏ డెడికేటెడ్ కమిషన్ చైర్మన్ అయినా ముఖ్యమంత్రి గారిని కలిసి గర్వంగా వారు నివేదిక సమర్పించి ఆ నివేదికను సమర్పించినాడే వాళ్ళ పత్రికలు కూడా విడుదల చేసిండ్రు. ఇవాళ మహారాష్ట్రలో ఉన్నటువంటి జయంత్ కుమార్ భాటియా గారి కమిషన్ 700 పేజీల రిపోర్ట్ ఇచ్చింది. దానికి 9 మంది సభ్యులను వేసాము. వాళ్ళ 700 పేజీల సమస్య దాంట్లో ఈ రాష్ట్రంలో ఇంత జనాభా ఉన్నది, ఇంకో ఈ విధంగా చేయమని చెప్పిందని చెప్పి మహారాష్ట్రలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే జవేరీ కమిషన్ గుజరాత్ లో పెట్టినప్పుడు కూడా ఆ విధంగానే వివరాలు ఇవ్వడం జరిగింది. మీరేమిటిది, ఈ వైఖరి ఏమిటి? ఇంత ప్రతిష్టాత్మకంగా బీసీలంతా కూడా మా స్థానిక సంస్థల్లో మాకు ఎంత రిజర్వేషన్లు రాబోతున్నాయని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మీరు నివేదిక తీసుకునే కూడా సమయం లేకపోవడం ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము వారి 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 వైఖరి పట్ల నిరసన వ్యక్తం చేస్తున్నాం. అందుకోసమే మీరు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, వేరే రాష్ట్రాలలో వారికి సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం 50% లోపిస్తే సరిపోతుంది. ఎందుకంటే వారు కులగణన చేస్తాము, 50% దాటి రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఏ రాష్ట్రంలో కూడా చెప్పలే. అయినప్పటికీ వారికి న్యాయపరమైనటువంటి సమస్యలు ఉత్పన్నమైనప్పుడు ప్రత్యేకంగా డెడికేటెడ్ కమిషన్లను వేసిండ్రు. ఆ వేసినటువంటి నివేదికల ప్రకారం అంటే వారు ఓటర్ల జాబితాను తీసుకొని దాన్ని పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి నివేదికలు ఇచ్చారు. నేను ఇవాళ ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు వెంకటేశ్వరరావు గారి డెడికేటెడ్ కమిషన్ వేసిన తర్వాత ఒక్క వెంకటేశ్వరరావు గారిని మాత్రమే చైర్మన్ గా వేసిండ్రు. వారికి సభ్యులను ఇవ్వలేదు, ఆ విధంగానే వారికి సామాజికవేత్తలతో కూడినటువంటి ఒక సలహాదారుల కమిటీ వేయలేదు. తర్వాత వాళ్ళు ఏం చేయాలనేటువంటి దానికి ఏమాత్రం సిబ్బందిని వేయలేదు. ఇవాళ నేను ఏమంటున్నానంటే రాజకీయ వెనుకబాటుతనాన్ని పూర్తి గణాంకాలు సమాచారంతో నిర్ధారణ చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇంత రాజకీయ వెనుకబాటుతనం ఉన్నదని చెప్పి ఈ డెడికేటెడ్ కమిషన్ నిర్ధారణ చేయాల్సి వస్తుంది. ఒక్క వెంకటేశ్వరరావు గారిని వేస్తే సరిపోతుందా? మీరు అన్ని రాష్ట్రాల్లో చూడండి, మీరు జయంత్ కుమార్ భాటియా గారి కమిషన్ మహారాష్ట్రలో 9 మందిని వేసారు, జవేరి గారి కమిషన్ కొంచెం దాంట్లో కూడా 5-6 వేశారు, భక్తవత్సలం గారితో కూడా దాన్ని కూడా చాలా మందిని వేశారు. అంతేకాకుండా ఇవాళ మనం ఒక ఉదాహరణకు ఒక మహారాష్ట్రం చూసుకుంటే మహారాష్ట్రలో ఉన్నటువంటి జయంత్ కుమార్ భాటియా కమిషన్ వారు యూనివర్సిటీలతో సింపోజియం పెట్టి వారు డే లాంగ్ సామాజికవేత్తలతో మాట్లాడినరు. ఒక మెథడాలజీ రూపకల్పన చేసినప్పుడు చాలా మంది ఇన్స్టిట్యూషన్స్ తో డిస్కషన్ చేసిండ్రు. ఆ విధంగానే రాష్ట్రం అంతా కూడా విగరస్ గా ఉత్తరప్రదేశ్ తీసుకుంటే అక్కడ మొత్తం 570 ప్రదేశాలను తిరిగి జీవన స్థితిగతులను సమగ్రంగా అధ్యయనం చేసిర్రు. ప్రతి డెడికేటెడ్ కమిషన్ ఎక్కడ ఏ రాష్ట్రంలో డెడికేటెడ్ కమిషన్ వేసినా మొత్తం జిల్లాలు తిరిగి ప్రజల యొక్క జీవన స్థితిగతులను సమగ్రంగా అధ్యయనం చేసి దానికి సంబంధించినటువంటి గణాంకాలను విశ్లేషించి విశదీకరించి ప్రభుత్వాలకు నివేదిక ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి డెడికేటెడ్ కమిషన్ ఒక్క వర్క్ షాప్ పెట్టలే, సామాజికవేత్తలతోని సమావేశం ఏర్పాటు చేయలే, మెథడాలజీ రూపకల్పన ఎట్లా చేసిందో తెలియదు. ఈ యొక్క సమాచారాన్ని సేకరిస్తున్నప్పుడు వారికి ఉన్నటువంటి ప్రశ్నావళి ఏంటో కూడా మనకు తెలియదు. అంతేకాకుండా అక్కడక్కడ మొక్కుబడిగా 4-5 జిల్లాలు తిరిగి వచ్చేసి ప్రజల నుండి రిప్రజెంటేషన్ తీసుకుంటే సరిపోదు కదా. మేము అంటున్నాం, రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఈ రాష్ట్రంలో సమగ్ర కుటుంబ సర్వేకు సంబంధించినటువంటి కొన్ని గణాంకాలు బయటపెట్టింది. మొత్తం కులాల వారీగా డాటా ఇవ్వలేదు. ఈ గణాంకాలు కులాల వారీగా డాటాను అధికారికంగా దాన్ని ఆమోదించి ఈ డెడికేటెడ్ కమిషన్ కనుక ఇస్తే వారి యొక్క అధ్యయనము ఈ కులగణన వివరాలను క్రోడీకరించి వారు చాలా నిపుణత కలిగినటువంటి అధ్యయనంతో కూడినటువంటి ఆలోచనలు మనకు పంచుకునే వాళ్ళు, ఈ రిజర్వేషన్ల శాతం పెంచడానికి కావాల్సినటువంటి నిర్దిష్టమైనటువంటి సిఫార్సులు చేసేవారు. మీరు అధికారికంగా కులాల వారిగా లెక్కలే ఇవ్వలేదు. ఇంటింటి సర్వే ఎందుకోసం చేసినట్టు, మేము రోల్ మోడల్ అని ఎందుకు చెప్పుకుంటున్నట్టు? డెడికేటెడ్ కమిషన్ వేసినప్పుడు ఆ డెడికేటెడ్ కమిషన్ కు కులగణన వివరాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. సమగ్రమైనటువంటి స్వరూపంలో అన్ని వివరాలు వాళ్ళకి ఇస్తే ఆ వివరాలను పట్టుకుని వాళ్ళు ఏమైనా ప్రయత్నం చేయడానికి వీలుంటది. కానీ ఆ ప్రయత్నాలు ఏమి చేయకుండా డెడికేటెడ్ కమిషన్ నిర్లక్ష్యం చేసి ఒకసారి bc కమిషన్ డెడికేటెడ్ కమిషన్ అని, మరొకసారి ప్రత్యేక కమిషన్ అని, ఈ కమిషన్లకు నిధులు ఇవ్వకుండా, విధులు ఇవ్వకుండా, సిబ్బందులు ఇవ్వకుండా, ఏమి ఇవ్వకుండా వాళ్ళు లెటర్ల మీద లెటర్లు రాసినా ఈ డెడికేటెడ్ కమిషన్ పట్టించుకోకుండా మేము బీసీలను ఉద్ధరిస్తామంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎవరు నమ్ముతారని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకోసం నిన్న ఆగా మేఘాల మీద ఏదైతే మీరు డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ తెప్పించుకున్నారో దాన్ని మళ్ళీ తిరిగి పంపి మీ కులగణన వివరాలు భూసాని వెంకటేశ్వరరావు గారి డెడికేటెడ్ కమిషన్కి ఇచ్చి సమగ్రంగా బీసీలకు మీరు ఏదైతే 42% ఇస్తా అని చెప్పారో దానికి అనుకూలమైనటువంటి రిపోర్ట్ను తెప్పించుకుంటే మిమ్మల్ని నిజంగా కూడా ఈ ప్రజలు నమ్ముతారు. లేకపోతే మీరు చరిత్రలో హీనులుగా మిగులుతారని చెప్పి నేను revanthreddy గారికి మనవి చేస్తా ఉన్నా. సామాజిక న్యాయం గురించి మాట్లాడితే సరిపోదు. గౌరవనీయులైనటువంటి రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పట్టుకొని ఎక్కడ పడితే అక్కడ చూపించి రాజ్యాంగం అనేటువంటిది ఇది సామాజిక న్యాయం సమానత్వం కోసం ఉన్నదని చెప్తే సరిపోదు. ఆ సమానత్వాన్ని అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో పేద ప్రజలకు అది కావలసినటువంటి వాళ్ళకు పంచినప్పుడు మాత్రమే అది నిజమైనటువంటి స్ఫూర్తివంతమైన ప్రజాస్వామ్య స్ఫూర్తివంతమైనటువంటి ప్రభుత్వంగా మేము భావిస్తాం. కాబట్టి ఇక మీనమేషాలు లెక్కబెట్టి మీ నిర్లక్ష్య వైఖరితో బీసీలకు మోసం చేసి దగా చేసేటటువంటి ప్రయత్నాలు revanthreddy గారి ప్రభుత్వం మానుకోవాలి. వెంటనే సమగ్రమైనటువంటి స్వరూపంలో డెడికేటెడ్ కమిషన్ కు సిబ్బంది ఇచ్చి మరి కొంతకాలం వారు ఇప్పుడు కొనసాగుతా ఉన్నారని మీరు చెప్తా ఉన్నారు. కానీ మీరు ఇచ్చినటువంటి జీవోలో కేవలం నెల రోజులనే ఉన్నది. కాబట్టి అంటిల్ ఫర్దర్ ఆర్డర్సా వాళ్ళు ఎన్ని రోజుల దాన్ని ముగించాలనేటువంటి స్పష్టంగా ఆదేశాల్లో లేదు. ఇది పట్టుకొని ఎవడైనా కోర్టుకు పోతే ఇది కూడా కొట్టేస్తారు. ప్రతిదీ కూడా కోర్టుకు వెళ్తే అతి సున్నితంగా కొట్టివేసే విధంగానే వీళ్ళు ఒక ప్రణాళికబద్ధంగా ఒక రహస్య ఎజెండాతో వీళ్ళంతా కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ వైఖరిని మానుకోవాలి. లేకపోతే శ్రీ రాహుల్ గాంధీ గారు ఇక్కడ మాకు బలహీన వర్గాలకు మంచి నాయకత్వం వచ్చే విధంగా కూడా ప్రభుత్వంలో చేర్పులు మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. మహారాష్ట్రలో ఈ విధంగానే ప్రభుత్వం ఇచ్చినటువంటి పాత లెక్కలను పట్టుకొని అక్కడ ఉన్నటువంటి డెడికేటెడ్ కమిషన్ గా ఉన్నటువంటి bc కమిషన్, రిటైర్డ్ జడ్జి గారు bc కమిషన్ చైర్మన్ గా ఉండేవారు. ఆ చైర్మన్ గారు ఏం చేసినారు, ఆ bc కమిషన్ వారు ప్రభుత్వం ఇచ్చినటువంటి గణాంకాలను ముందు పెట్టుకున్నారు. ఏ అధ్యయనం చేయకుండానే ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. అప్పుడు సుప్రీంకోర్టు ఏమన్నదంటే, అప్పుడు సుప్రీంకోర్టు మీరు అధ్యయనం సరిగా చేయకుండా, గణాంకాలు సరిగా చెప్పకుండా, మీరు అసలు త్రిబుల్ టెస్ట్ను ఫాలో కాకుండా, మీ మైండే అప్లై చేయకుండా మీరు నివేదిక ఇచ్చారు, ఈ నివేదికను మేము ఒప్పుకోవడం లేదని చెప్పి మహారాష్ట్రలో అక్కడ హైకోర్టు సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. ఇవాళ అదే బాధ మాది. ఎందుకంటే గణన పూర్తయినట్టు మనకేం చెప్పలేదు.
తర్వాత దాన్ని రీసర్వే చేస్తామని చెప్పి మీటింగ్ పెట్టినటువంటి మంత్రి గారు ఒప్పుకున్నారు. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటంటే దానిలో చాలా పొరపాట్లు ఉన్నాయని చెప్పి అన్ని ప్రజా సంఘాలు, మేధావులు ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. bc సంఘాలు, bc మేధావులమైనటువంటి మేమందరం కూడా మా జనాభా తగ్గిందని చెప్తా ఉన్నాం. మేము ఆందోళనలో ఉన్నాం. అది సరిదిద్దిన తర్వాత దాన్ని పూర్తిగా సమగ్రమైన విశ్లేషణ ప్రభుత్వం తరపునే చేయించాలి. ఎందుకంటే ప్రణాళికా విభాగం చేసింది కదా, ప్రణాళికా విభాగమే సమగ్రంగా అధ్యయనం చేయించి సంపూర్ణ స్థాయిలో డెడికేటెడ్ కమిషన్ కు మీ యొక్క ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఆ సెన్సస్ రిపోర్ట్ ఇస్తే దాని మీద మన డెడికేటెడ్ కమిషన్ తన own it regulates own procedure, మన మెథడాలజీని అడాప్ట్ చేసుకొని ముందుకు పోవాలి. కాబట్టి వాళ్ళ అరకొర సమాచారంతో ఈ డెడికేటెడ్ కమిషన్ ఆగమేఘాల మీద ఎవరిని తెలవకుండా, కుట్టు చప్పుడు కాకుండా మీ చీఫ్ సెక్రటరీ గారి ఆఫీసులో ఇచ్చినాము అనేటువంటి పద్ధతిలో పోవడం అనేటువంటిది ఇది మంచి పద్ధతి కాదు. నేను ఇంతకుముందే అన్ని వివరించిన, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో డెడికేటెడ్ కమిషన్లు ముఖ్యమంత్రి గారికి, ఆయా ముఖ్యమంత్రి గారికో లేకపోతే చీఫ్ సెక్రటరీకో ఇచ్చినప్పుడు చాలా బహుళ ప్రచారం చేశారు. ఆ డేలాంగ్ ఆ కమిషన్ చాలా అధ్యయనం చేసి రిపోర్ట్ ఇచ్చిందని చెప్పుకున్నారు. ప్రతి కమిషన్ కూడా సుమారు 6 నెలలు, సంవత్సరము, 8 నెలలు, 9 నెలలు రాత్రింబవళ్ళు కష్టపడి అనేకమైనటువంటి ప్రామాణిక పద్ధతుల్లో నివేదిక ఇవ్వడం జరిగింది. నేను ఇంతకుముందే మళ్ళీ చెప్పినట్టుగా రిపిటేషన్ కాకుండా ఏ ప్రామాణిక పద్ధతులు పాటించకుండా ఏ యొక్క సోషియాలజిస్టులతో కానీ, సోషల్ సైంటిస్టులతో కానీ, ఒక రిపీటెడ్ ఆర్గనైజేషన్స్ తో కానీ మీరు ఏమి డిస్కషన్స్ చేయకుండా, డెలిబరేషన్స్ చేయకుండా, అనాలిసిస్ పార్ట్ చేయకుండా పాత లెక్కలను పట్టుకొని మీ యొక్క డెడికేటెడ్ కమిషన్ వాళ్ళ ఆగమేఘాల మీద నివేదిక ఇచ్చింది. మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, మీరు సామాజిక ఆర్థిక కుల సర్వే ఎందుకు చేశారు? అది ఎవరి కోసం అవసరం? ఒకవేళ సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే 1,00,000 జనాభాను తీసుకొని దాన్ని ప్రొజెక్షన్ చేస్తే సరిపోతుంది. దేశం అంతా అదే ఉన్నది. ఎన్ఎస్ఎస్ కావచ్చు, మిగతా జాతీయ ప్రామాణిక సంస్థలన్నీ కూడా ఒక లిమిటెడ్ పాపులేషన్ తీసుకొని ప్రొజెక్షన్ చేస్తారు. మీరు ఇంటింటికి వెళ్ళి చేసినటువంటి గణాంకాలను మీ దగ్గర పెట్టుకుంటే ఏం ప్రయోజనం? స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు ఇవ్వాలనేటువంటి హామీని నిలబెట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తుందని మేము అనుకుంటుంటే మీ లెక్కలు మీ దగ్గరనే పెట్టుకుంటారు. ఈయన రాత్రి రాత్రి పట్టుకొచ్చి రిపోర్ట్ ఇస్తాడు. పాపం ఆయన మీద ఒత్తిడి చేసిన కావచ్చు, తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి అడుగులో మీరు జీవో ఇచ్చినప్పటి నుంచి మొదలు పెడితే ఇవాళ ఈ డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఇచ్చేంత వరకు కూడా ప్రతి అడుగులో ప్రతి దశలో ప్రొసీజర్ ల్యాబ్స్ ఉన్నాయి. ఈ ప్రొసీజర్ ల్యాబ్స్ ఉన్నటువంటి నివేదిక మీరు రేపు బట్టబయలు చేస్తే మేమెందుకు ఊరుకుంటాం? మా జాతికి అన్యాయం జరిగినాక మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. అప్పుడు ఇది కొట్టేస్తారు. అప్పుడు కొట్టేస్తే ఏమవుతుంది? డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన నివేదిక కొట్టేసారు కాబట్టి ఇక మేము ఆగమని చెప్పి ఎలక్షన్ కమిషన్ బీసీలకు రిజర్వేషన్ లేకుండా ఎన్నికలు పెట్టే ఒక ప్రమాదం ఉన్నది. ఈ కుట్ర మొదటి నుంచి ప్రభుత్వం చేస్తున్నదని చెప్పి మేము ఆరోపిస్తున్నాం. ఇది ఇట్లా జరగాలని చెప్పి ఎందుకంటే ఆనాడు క్వశ్చనేర్లో చాలా పొరపాట్లు ఉన్నాయి, చాలా వివాదాస్పదంగా ఉన్నాయంటే ఆ క్వశ్చనేర్లో మార్పులు చేసే ప్రయత్నం చేయలేదు. అందరి ఇళ్లలోకి వస్తున్నారంటే అందరి ఇళ్లలోకి పంపించే ప్రయత్నం చేయలేదు. డాటా అయిపోయింది అంటున్నారు, ఆ డాటా ఇచ్చిన తర్వాత అనాలిసిస్ చేసి ఇవాళ మాకు మంచి నివేదిక ఇస్తారనుకుంటే ఆ డాటా మీరు ఇవ్వలేదు. పాత డాటాను పట్టుకొని వాళ్ళకి అందుబాటులో ఉన్నటువంటి దాన్ని పట్టుకొని వాళ్ళు నివేదిక ఇచ్చారు. కాబట్టి ఇట్లా మీరు ఒక కుట్రపూరితంగా వెనుకబడిన వర్గాలకు 42% దేవుడు కానీ ఉన్న రిజర్వేషన్లు లేకుండా ఆ రిజర్వేషన్ల స్థానాలు కూడా జనరల్ స్థానాలుగా ఉండి బీసీలకు రిజర్వేషన్ లేని ఎన్నికలు పెట్టాలని చెప్పి ఈ revanthreddy ప్రభుత్వం కుట్ర చేస్తున్నది, ఇదే నిజం అని చెప్పి నిన్న ఆగమేఘాల మీద ఇచ్చినటువంటి నివేదికతో మాకు అర్థమైపోయింది. కాబట్టి ఈ నివేదికను మీరు వెనక్కి పంపి మళ్ళీ కంప్లీట్ గా అన్ని పద్ధతుల్లో ప్రామాణిక పద్ధతుల్లో ఇస్తేనే మేము ఒప్పుకుంటాం. లేకపోతే మీరు నివేదిక తీసుకొని తర్వాత బహిర్గతం చేసిన తర్వాత న్యాయబద్ధంగా కనుక మాకు అన్యాయం జరిగితే మేము న్యాయస్థానాన్ని హైకోర్టును, సుప్రీంకోర్టును ఆశ్రయించి మాకు న్యాయం జరిగేంత వరకు మేము న్యాయ పోరాటం చేస్తాం. రాజ్యాంగం పట్టుకున్నటువంటి రాహుల్ గాంధీతో మాకేం కాదని అర్థమైపోయింది. ఆ యొక్క సుప్రీంకోర్టును మేము నమ్ముకుంటాం. ఎందుకంటే డెడికేటెడ్ కమిషన్ వేయకపోతే మేము హైకోర్టును ఆశ్రయిస్తేనే డెడికేటెడ్ కమిషన్ వేసారు. మాకు న్యాయస్థానాల మీద నమ్మకం ఉన్నది. కాబట్టి లార్జర్ బెంచ్ కోసం మీరు ముందుకు పోవాలి, చేసినటువంటి తప్పులన్నీ సరిదిద్దుకోవాలి, సమగ్రమైనటువంటి గణాంకాలతో నివేదిక ఇచ్చే విధంగా ముందుకొచ్చి 42% ఎట్లా నిలబెట్టుకుంటారో మీ యొక్క నిజాయితీని రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా ప్రదర్శించుకోవాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.